హాయ్, నా పేరు Bezawada Yesubabu, S I Prism technical officer. ఈరోజు ఫెస్టివల్ వచ్చిందంటే చాలు పెద్ద పెద్ద big sales e commerce website వాళ్ళు ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా షాపింగ్ మాల్స్ వాళ్ళు డిస్కౌంట్స్, ఆఫర్స్ అని ఇలా ఫెస్టివల్ సీజన్ వచ్చిందంటే మంచి మంచి ఆఫర్లు వస్తుంటాయి. దీన్ని బట్టి మనం కూడా మంచి మంచిగా షాపింగ్స్ చేస్తూ ఉంటాం. దీన్ని అదునుగా చేసుకొని సైబర్ మోసగాళ్ళు మన మీద సైబర్ మోసగాళ్ళకి పాల్పడుతున్నారు. అది ఎలాగంటే, మీరు ఈ ఫెస్టివల్ సీజన్లో e commerce website Flipkart, Amazon, Meesho ఇలాంటి వెబ్సైట్లో ఏదో ఒకటి షాపింగ్ చేసే ఉంటారు. అంతేకాదు, ఏదైనా షాపింగ్ మాల్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో షాపింగ్ చేసే ఉంటారు. అయితే వాళ్ళు మీకు ఫోన్ చేసి, మీరు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మీషోలో కానీ ఏదైనా షాపింగ్ చేశారా అని మిమ్మల్ని అడుగుతారు. లేదండి, మేము షాపింగ్ చేయలేదంటే ఏదైనా షాపింగ్ మాల్లో వెళ్ళి చేశారా అని అడుగుతారు. ఏదో ఒక ఈ ఫెస్టివల్ సీజన్లో ఏదో ఒక చోట మీరు షాపింగ్ చేసే ఉంటారు. అయితే మీరు షాపింగ్ చేశారని వాళ్ళు చెప్తే, ఏమంటే మీరు షాపింగ్ చేశారు కదా, మీ ఫోన్ నెంబర్తో లక్కీ కూపన్ తీస్తే మీకు ఒక మంచి గిఫ్ట్ వచ్చింది అని చెప్పి మీకు చెప్తారు. అయితే దాన్ని అదునుగా తీసుకొని వాళ్ళు మీరు కారు గెలుచుకున్నారు, లేదా ఒక ఫ్రిడ్జ్, టీవీ, లేదా ఒక బైక్ గెలుచుకున్నారని చెప్పేసి మీకు అంటారు. అయితే ఫస్ట్గా మీకు కారు గెలుచుకున్నారని చెప్తారు. మీరు కారు గెలుచుకున్నారండి, మీరు ఒక రిజిస్ట్రేషన్ ఫీజుగా ఒక ఐదు వేలు కట్టాలని మిమ్మల్ని అడుగుతారు. మీరేమనుకుంటారంటే, పది లక్షల రూపాయలు విలువ చేసే ఒక కారు గెలుచుకున్నాను కదా, రిజిస్ట్రేషన్ ఫీజు ఐదు వేలే కదా అని చెప్పేసి మీరు ఐదు వేలు కడతారు. ఐదు వేలు కట్టిన తర్వాత మీరు వాళ్ళకు వాళ్ళు మీ కారు పంపించరు. మేము ఇక్కడ నుంచి కారు షిఫ్ట్ చేయాలంటే ఇంకొక పదిహేను వేలు పంపించాలని మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు. అంతే కదా, కారు అక్కడ నుంచి షిఫ్ట్ చేయాలి కదా, షిఫ్ట్ చేసి మా ఇంటికి పంపించాలి కదా అని చెప్పేసి మీరు కూడా ఆలోచించి మళ్ళీ పదిహేను వేలు ఇస్తారు. అయితే అలా అలా మిమ్మల్ని అమౌంట్ అడుగుతూనే ఉంటారు, కానీ కారు అయితే మీకు పంపించరు. ఒకవేళ ఇంకొంతమందికి ఎలా అడుగుతారంటే, బైక్ గెలుచుకున్నారు అని మూడు వేలు, రెండు వేలు ఇలా మోసం, సైబర్ మోసాలు మోసం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ దీ ఈ దీపావళి కానీ దసరా సీజన్స్లో షాపింగ్స్ ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా షాపింగ్ చేశారు, చేసే ఉంటారు. అయితే ఇలా ఎవరన్నా ఫోన్ చేసి మిమ్మల్ని అడిగితే మీరు అలాంటి వాటికి లొంగొద్దు. వాళ్ళకు మీరు ఓటీపీ చెప్పడం కానీ అమౌంట్లు పంపించి సైబర్ మోసాలు సైబర్ మోసాలు బారిన మీరు పడద్దు. జాగ్రత్తగా ఉండండి. ఒకటే చెప్తున్నాను, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అయితేనేమి, ఈ కామర్స్ వెబ్సైట్ వాళ్ళైతేనేమి, ఎవ్వరు ప్రజలకు ఊరికిన డబ్బులు ఇవ్వరు. కాబట్టి అలాంటి వాష్ అలాంటి ఆశలకు, అలాంటి ప్రలోభాలకు మీరు లొంగకుండా సైబర్ మోసగాల నుంచి జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని జాగ్రత్త పరచుకోండి. Thank you.